అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ఫోన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. Samsung Unveils the Galaxy A zero seven five G phone అంటే ఫైవ్ జీ ఫోన్ అంటే ఇది. A photography and battery power house అంట. ఫోటోగ్రఫీకి బాగుంటుంది. అదేవిధంగా పవర్ హోమ్ అంటే ఛార్జింగ్ పవర్ అనేది కూడా ఎక్కువ రోజు ఎక్కువ కాలం పాటు, ఎక్కువ రోజుల పాటు, అదేవిధంగా ఎక్కువ సమయం పాటు ఉంటుందంట. Samsung Indian leading cost electronics brand with launch the Galaxy A zero seven five G in the first week February ఫిబ్రవరిలోనే launch అయిందంట ఇది వచ్చేసి. This administration to the series is engineered for India digital natives who seek a device from online entertainment, versus storytelling through social media and all day battery at an information price అంట. అంటే ఈ లాంగ్ ఎక్కువ సమయం పాటు ఉండేటటువంటి బ్యాటరీ ఫోన్ అంటే ఇది. సోషల్ మీడియా కానీ ఏదైనా గేమ్స్ ఆడుకోవచ్చు కానీ ఎంటర్టైన్మెంట్ ఆన్లైన్ ఏది చేసినా కానీ ఎక్కువ సమయం పాటు ఛార్జింగ్ ఉంటుందంట. The Galaxy A zero seven five G features అంట. ఫైవ్ జీ ఫీచర్స్ ఉంటాయి ఇందులో. ఎందుకంటే ఇది Galaxy A zero seven five G కాబట్టి. ఐకానిక్ ట్రాక్ కెమెరా deco with A ఈ డ్యూల్ కెమెరా సెటప్ అంట. డ్యూల్ కెమెరాతో వస్తుందంట. Comparison fifty M P fifty M P కెమెరాతో వస్తుంటే camera of high quality images అంట. అంటే హై క్వాలిటీలో ఇమేజెస్ అని అనేవి హెచ్డీగా వస్తాయంట. Two M P camera of depth pers అంటే డెప్త్గా ఏదైనా మనం ఏదైనా లోతుగా కెమెరా క్యాచ్ చేయడానికి టూ ఎంపీ కెమెరా కూడా సపోర్ట్ చేస్తుందంట దీనికి. The main camera F F one point eight aperture two M P depth camera creates running broken bringing the background. The wide angle setup is fine turn for brightness colour అంట. వరల్డ్ వైల్డ్ యాంగిల్ సెటప్ కూడా ఉంటుందంట దీంట్లో. వైబ్రేషన్ అంటే వైబ్రేషన్ కలర్స్ ఉంటాయంట ఇందులో. దా సెటప్కి తగ్గట్టు కింద కలరింగ్ కూడా ఉంటుందంట కెమెరాకి, టూ ఎంపీ కెమెరాకి. దా దీని యొక్క టూ ఎంపీ కెమెరా యొక్క మేధాశక్తి అనమాట ఇది. Details for photography sunset street screens or conducted moments అంట. అంటే మనం ఎప్పుడైనా సన్లైట్కి ఎండలకు తీస్తున్నప్పుడు మంచిగా రావడానికి టూ ఎంపీ కెమెరా సపోర్ట్ చేస్తుందంట. అదేవిధంగా ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఎయిట్ ఎంపీ కెమెరాతో వస్తుందంట. డెలివరీ షార్ప్ అంట. అంటే మనము ఫ్రంట్ కెమెరాతో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా తీసుకోవచ్చు అంట ఎయిట్ ఎంపీ కెమెరాతో ఉంటే. To all customize finally enjoy experience capturing, editing and sharpening photos. Galaxy A zero zero seven five G comes with six point seven inches అంట. ఏడు పాయింట్ ఆరు పాయింట్ ఏడు ఇంచులు అంట. హెచ్డి డిస్ప్లే అంట. హెచ్డి డిస్ప్లే తోటి వస్తుంట with a one twenty H Z refresh rate అంట. అంటే రీఫ్రెష్ అనేది తొందరగా అవుతుంది అంటే వన్ ట్వంటీ హెచ్జెడ్ అంటే చాలా తొందరగా రీఫ్రెష్ అవుతుందంట. స్మూత్ స్మూత్ ట్రాన్స్లేషన్ అంట. స్మూత్గా చాలా స్పీడ్గా స్మూత్గా ట్రాన్స్ ట్రాన్స్లేషన్ అవుతుందంట. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందంట. Scrolling for videos and web అంటే స్మూత్ అనేది కూడా మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు చాలా స్మూత్ కూడా ఉంటుందంట. The display high brightness mode H B M reach eight hundred nits అంటే ఇది eight hundred nits high by high brightness తోటి ఉంటుందంట. అదేవిధంగా provide provide needed bounce the screen protected by a two step terminal glass అంట. అంటే ఇది దీనికి రెండు పొరల గ్లాసులు ఉంటాయంట. మనం మనం వాడుతున్నాం కదా ఆ ఫోన్ మీద రెండు పొరల గ్లాసులు ఉంటాయంట. కింద పడ్డా ఏం కాదంట. The Galaxy of A zero seven five G is powered a six hundred mAh battery అంట. సిక్స్ హండ్రెడ్ అంటే సిక్స్ హండ్రెడ్ కాదు, సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అంట ఇది. అంటే ఆరు వేల ఎంఏహెచ్ బ్యాటరీ అంట ఇది. Twenty percent larger than its products అంట. It's robust matter with twenty five watt fasting charge అంటే ట్వంటీ ఫైవ్ వాట్స్ అంటే ఇది ఫాస్ట్ ఛార్జింగ్ అంట. సపోర్ట్ చేస్తాడంట. డే లాంగ్ యూజ్ అంట. అంటే రోజులో ఎక్కువసేపు వాడుకోవచ్చు అంట. Whether streaming videos and YouTube, browsing social media, the the Galaxy of zero point five zero point zero seven A zero seven five G promising power management includes and power of both works and entertainment అట. అంటే మనం దీంట్లో సోషల్ మీడియా కానీ వాడుకోవచ్చు. ఏదో ఏది చేసినా కానీ ఎక్కువసేపు బ్యాటరీ అనేది ఉంటుందంట. గేమ్స్ ఆడుకున్నా కానీ ఏదైనా సరే ఎక్కువసేపు ఉందంట. Stay tuned for more information అంటే ఇలాగా ఉండండి, వేరే ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్నా అని చెప్పేసి మన గూగుల్ సెట్టింగ్ అయితే చెప్తుంది. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ అండి. Samsung Galaxy A zero seven five G phone smart phone అండి ఇది. ఫిఫ్టీ ఎంపీ డ్యూయల్ కెమెరా, ఆరు వేల బ్యాటరీ రేట్ వచ్చేసి ఇండియాలో లాంచ్ అయింది. సైజ్ వచ్చేసి six point seven inches display అంట. Thank you. నా ఛానల్ చూస్తున్నటువంటి మీ అందరు కూడా thank you. నా ఛానల్ వాచ్ చేస్తు.